హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా? ఈరోజు టాపిక్ ఏంటంటే టిఫిన్స్ పెట్టాను. టిఫిన్స్ ఎంత వచ్చింది, ఇంకేంటి ఇంకోటి ఏంటంటే మనం ఏదైనా సమస్యలతో ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు అక్కడి నుంచి ఎలా బయటపడాలి, ఎలా మనం వేరే మూవ్ అవ్వాలి అన్న విషయం అయితే ఈరోజు ఈ ఒక చిన్న టాపిక్ అండి. మళ్ళీ ఎక్కువ అనుకోకండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మొత్తం చూడడానికి ప్రయత్నించండి, లేకుంటే స్పీడ్లో అయినా పెట్టుకోండి, మీ ఇష్టము. ఇంకోటి ఏంటంటే మనము ఎక్కువ ఏం ఆలోచిస్తాం తెలుసా? ఏదైనా ఒక సమస్య వస్తే ఆ సమస్య గురించి ఆలోచించి ఆలోచించి మన మైండ్ బాడీ రెండు ఖరాబ్ అయిపోతుంది. అట్లా కాకుండా ఆ సమస్య నుంచి ఎట్లా బయటపడాలి, ఒకవేళ అప్పు అయింది లేదా ఏదైనా మనం వస్తు రూపంలో పోగొట్టుకుంటున్నామా, ఆస్తి రూపంలో పోగొట్టుకుంటున్నామా, లేకుంటే మనిషి రూపంలో పోగొట్టుకున్నామా, ఏదో ఒకటి సమస్యలు లేకుండా ఎవరికి ఉండవండి. అంతెందుకు మా పిల్లలకు కూడా సమస్యలు ఉన్నాయి. మా పిల్లల సమస్యలు అంటే వాళ్ళకి రిమోట్ కంట్రోల్ కార్ కావాలంట. మొన్న విశాల్ మార్ట్కి వెళ్ళి తీసిస్తే మళ్ళీ అది పోయిందని చెప్పేసి ఒక ఫైవ్ హండ్రెడ్ అండి ఒక్కొక్కరికి, ఇద్దరు కలిపి థౌజండ్ అయింది. మళ్ళీ ఇప్పుడు కొనమన్నారు, నేనైతే కొనమనలే కొనను అన్నాను. సమస్యలు అందరికీ ఉంటాయండి, ఏ చెట్టుకు తగ్గగాలి ఆ చెట్టుకు అన్నట్టు ఒక్కొక్క సమస్యలు ఒక్కొక్క విధంగా ఉంటాయి. ఇంకా ఆ సమస్య గురించి ఎన్ని రోజులు ఆలోచిస్తే ఏమీ రాదు. నిన్నని తలుచుకొని ఈ రోజును వేస్ట్ అయ్యే కంటే ఈ రోజుని ఈ రోజును మనం రేపటికి ఎలా మనం మంచి మార్గంలో వెళ్ళాలి అని ప్లాన్ చేసుకుంటే రేపు మారుతుంది. నిన్నని తలుచుకుంటే ఈరోజు మారలేదు కదా, ఈరోజు మనం ఆ సమస్యను వదిలేసేయండి. ఇంకా అక్కడి నుంచి ఎలా బయటపడాలి, అక్కడి నుంచి మనం ఎలా మూవ్ అవ్వాలి. ఒకవేళ ఏదైనా అప్పు కానివ్వండి, ఎక్కువ టెన్షన్ పడితే ఆ తీరడం పక్కన పెట్టండి. ఇంకా మనకి చెప్పా కదా, మైండ్ అసలు డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, లేకుంటే ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందండి. ఇప్పుడు ప్రజెంట్ ప్రాబ్లమ్ ఫేస్ చేయకపోయినా ఫ్యూచర్లో అయినా సరే మన మైండ్ అసలు పనిచేయదు. అట్లా కాకుండా ఆ సమస్యను కొంచెం తక్కువ ఆలోచించండి. ఆలోచించకుండా అని కాదు, కొంచెం తక్కువ ఆలోచించండి. వీలైనంత వరకు ఏదైనా వేరే పని చేయడానికి మీకు ఇంట్రెస్ట్ ఉన్న పని, లేదంటే ఏదైనా ఆ ప్లేస్ని బట్టి వేరే ప్లేస్కి చేంజ్ అవ్వడం, ఇలాంటి ఎక్కువ ఇప్పుడు మనం మనల్ని మనం లాస్ అవ్వడం కంటే ప్లేస్ మారడమో లేకపోతే వేరే పని చేయడమో తప్పేం లేదు. అలా చేసినట్టయితే ఆ ప్రాబ్లమ్స్ నుంచి లేదా ఏదో ఏదో ఒక సమస్య నుంచి అయితే కొంచెం పక్కకి వెళ్ళినట్టు ఉంటుంది కదా. ఇప్పుడైతే దోశలన్నీ ప్రిపేర్ చేశాను. ఫస్ట్ అయితే ఊతప్పం వేసాను, తర్వాత దోశలు వేసాను. ఇవన్నీ ప్రిపేర్ చేసి కా వాస్తవం ఏంటంటే నిన్నటి పిండే అండి ఇది, అబద్ధం చెప్పట్లేదు. కాకపోతే కొంచెం పుల్లగవుతుందేమో అని చెప్పి ఒక స్పూన్ చక్కెర వేశాను. నిన్న మార్నింగే, అంటే ఎక్కువసేపు ఉంచలేదు కదా, నిన్న మార్నింగే వర్షం పడిందని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఇంక ఈరోజు మార్నింగ్ తీసి కొంచెం ఒక స్పూన్ చక్కెర వేసి కలిపి దోశ ఊతప్పం రెండు వేశాను. మా వారు అన్నారు, మరి వెళ్ళకపోతే ఏమైంది అంటే ఇంకా ఎలాగో పిండి అట్లే ఉంది కదా, ఉట్టిగా ఇంట్లో ఉండైనా ఏం చేస్తాం. నేను నేను తీసుకెళ్ళి తీసుకొచ్చేసరికి అప్పుడు లేస్తున్నారు మా వాళ్ళు, అప్పుడు నిద్ర లేస్తున్నారు అనమాట. నిన్నైతే ఇంటి దగ్గరే ఉన్నాను, ఇంక అట్లే అయిపోతుంది కదా టైం. నేను ఎంతసేపు నేను మనీకి చాలా వాల్యూ ఇస్తాను అండి, అలా అని చెప్పేసి మనీ కంటే విలువైంది ఏంటో తెలుసా? టైము. నా దృష్టిలో, ఇంకా అందరి దృష్టిలో నాకు అంత తెలియదు కానీ మా వారికైతే మల్టీగ్రెయిన్ జావ చేసి సగం కొంచెం ఒక రెండు ముక్కలు పప్పాయ కట్ చేసి పెట్టాను. మా పిల్లలకైతే దోశ చట్నీ అయితే రెడీ చేసి పెట్టాను అనమాట. పప్పాయ అంటే మా వారు ఏమంటారు ఆన్లైన్లో ఆర్డర్ చేశారు, అది మంచిగా పండలేదు, తీసుకొచ్చి నాలుగు రోజులైనా సరే అది పండట్లేదు. ఇంక అందుకని నైట్ కట్ చేశాను. నైట్ అయితే ఒక కొంచెం తిన్నారు, ఇంక ఇప్పుడైతే కొంచెం పెట్టేశాను అనమాట. ఇంకా నైటు పల్లీలు అలాగే స్పెషల్ ఉడకబెట్టి తాలింపు వేసాను, అది తినేశారు. మరి మా ఇల్లు మరీ అంత గలీజే ఉండదులేండి, ఏమంటారు షింకులో కొన్ని అంట్లు ఉంటాయి. ఒక్కొక్కరు అనుకోవచ్చు ఈమె ఓవర్గా చెప్తుందేమో, ఒక్కొక్కరు వాళ్ళ ఆలోచన విధానం అట్లుంటుంది అనమాట. అట్లేం లేదు, కొన్నే ఉంటాయి. నేను వీలైనంత వరకు అంట్లు తక్కువగా ప్లాన్ చేస్తాను. మా వారు ఈరోజు ఆఫీస్కి వెళ్ళాలి అన్నారు, అందులోనూ ఇదే షర్ట్ కావాలంట. సరే అని చెప్పేసి ఉండే షర్ట్లు ఏవి అవి కాదంట, ఈరోజు రెడ్ అంట, అందుకనేసి ఈరోజు ఇది వేసుకెళ్తా అన్నారు. ఇంకా అప్పటికప్పుడు ఐరన్ చేసి బయలుదేరుతున్నాను. ఎందుకంటే ఒకవేళ ఆయన టెన్కి అట్లా వెళ్తారనమాట, ఆ టైంకి నేను మళ్ళీ రిటర్న్ అయిపోతే ఈజీ ఉంటుంది కదా అని ఆ ప్లాన్ చేసుకున్నా. మళ్ళీ ఆయనకి షర్ట్ లేదనుకోండి, మళ్ళీ నాకే కదా బాగుండదు కదా, అందుకనేసి. ఇప్పుడు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఏమిటంటే మనము ఏదైనా జరిగిపోయిన దాన్ని వెనక్కి తీసుకురాలేము. ఇది నేనైనా సరే ఎవరైనా సరే, నేను తప్పు చెప్పట్లేదు, మీ ఇష్టము. జరిగిపోయిన దాన్ని ఇంకా జరిగిపోయింది ఏం చేయలేము. ఇక్కడి నుంచి ఎలా మూవ్ అవ్వాలి, ఇంకా నెక్స్ట్ ఏం చేయాలి అనేది మనం ప్లాన్ చేసుకునే దాన్ని బట్టి. నిన్నని అదే ఇంతకుముందు మళ్ళీ చెప్పారు, రిపీట్ అనుకోకండి. నిన్నటిని తలుచుకుంటూ ఈరోజు ఎందుకు వేస్ట్ అవ్వాలి, ఈ రోజుని మనకు నచ్చినట్టు ప్లాన్ చేసుకొని రేపుని మార్చుకోవచ్చు కదా. ఇంక ఇది రాంగో రైటో నాకంత తెలీదు, నేనైతే ఇట్లే ఆలోచిస్తా. నేను ఏ ప్రాబ్లం ఫేస్ చేయలేదని కాదు, చాలా ప్రాబ్లమ్సే ఫేస్ చేశాను. అయితే ఏమైంది అంతే, ఇప్పుడు ఒక సమస్య వచ్చిందని ఎక్కువ కృంగిపోకుండా ఈ సమస్య నుంచి ఏం నేర్చుకుంటున్నాం మనం, ఈ ప్రాబ్లం నుంచో లేకుంటే ఈ ఎక్స్పీరియన్స్ నుంచి నెక్స్ట్ బెటర్గా ఆలోచించాలి కదా. ఒక వస్తువు పోవచ్చు, ఆస్తి పోవచ్చు, అన్నీ పోవచ్చు అండి, అంతే, ఏది శాశ్వతం కాదు. ఎక్కువ దేని గురించి కూడా ఆలోచించకండి. వీలైనంత వరకు మంచిగా ఒక మన మైండ్ కూడా, మన హెల్తే కాదు ఇంపార్టెంట్, హెల్త్ ఇంపార్టెంటే కానీ మన మైండ్ కూడా ఇంపార్టెంట్. మనం మెంటల్గా అన్నిటి విధ ప్రతి ఒక్కటి ఒకరే ఒకటే ఏదో బాధ వచ్చింది అదే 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 తలుచుకుంటే మనకు ఏమనిపిస్తుంది తెలుసా, సూసైడ్ చేసుకుందాం అనిపిస్తుంది. నేను అబద్ధం చెప్పట్లేదు, నార్మల్గా చెప్తున్నా. నేను మరి అంత ఏమంటారు, మా అమ్మ మా నాన్న ఫ వ్యవసాయము. మా అమ్మ అయితే చిన్నప్పుడు పుట్టి ఎంత కొట్టేదో పని చేయకపోతే పొలంలో, అయినా నేను పని చేసేదాన్ని కాదు. ఇంకా అట్లా ఇట్లా అసలు టైం పాస్ ఇట్లా చేసేదాన్ని అనమాట. అప్పుడు నాకు చెప్పేది మా అమ్మ ఉండే, ఇప్పుడు నాకు ఎవరు లేదు. ఇంటి దగ్గర ఖాళీ కూర్చోమన్నా కూర్చోబుద్ధి వేయట్లేదు. అప్పుడు అది బెటర్ అనిపించేది, ఏంటి పని చేయకుండా ఉండిపోవడం. ఇప్పుడైతే పని చేయడం బెటర్ అనిపిస్తుంది. ఇట్లా దీన్ని బట్టి మనం ప్లాన్ చేసుకోవాలన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇక పిల్లలు ఉంటారు, అది ఇంకా అన్నీ మామూలే అండి. పిల్లలు ఉంటారు, మనకు పని ఎక్కువైంది ఇంకా నెక్స్ట్ ఏమి చేయలేము అని కాదు కదా ఉద్దేశం. పిల్లలు ఉంటారు, ఈ పనిని బట్టి మనకు తక్కువ చాలా కొంచెం చిన్న పని ప్లాన్ చేయండి. పిల్లలు ఉన్నారు ఇంట్లో, ఓకే, అప్పుడు మనం ఏం చేయాలి, ఏదో ఒకటి నేర్చుకోవడానికి ప్రయత్నించండి, ఏదో ఒకటి నేర్చుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకు ఆ టైం వేస్ట్ అవ్వదు కదా. ఇంకోటి నేనైతే టిఫిన్ స్టార్ట్ చేసేటప్పుడు నాకు కూడా ఏమీ రాదు. అయితే నేను అనుకున్నాను లాభం నష్టం పక్కన పెట్టి నేను ఒక పని నేర్చుకోవాలి, ఏదో ఒకటి పని నేర్చుకోవాలి అని అయితే నేను అనుకున్నాను అనమాట. ఇంకా పని వచ్చిందనుకోండి, మనము ప్లేస్ అని కాదు ఊరని కాదు, ఎక్కడున్నా సరే మన నోరు మంచిదైతే ఏ ఊరైనా మంచిదవుతుందని మా అమ్మ ఒక సామెత చెప్పేది. ఇక నిజమే అనిపిస్తుంది కొన్ని కొన్ని సందర్భాల్లో. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కాదులేండి, చాలా సంవత్సరాలు ఒక టెన్ టెన్ ఇయర్స్ బ్యాక్ నాకు ఒక జ్యోతిష్యం చెప్పారనమాట ఒక అతను. అయితే ఏమన్నారంటే, నువ్వు అడవుల్లో ఉన్నా అన్నం పెట్టే వాళ్ళు ఉంటారు అన్నాడు. అప్పుడు నాకు అర్థం కాలేదు. అటు మా అమ్మ వాళ్ళ ఇంట్లో నాకు మరీ అంత ప్రాబ్లమ్స్ ఏం కాదు, మేము ఐదు మంది అక్క చెల్లెలు అన్నమాట. మా అమ్మకి బా అబ్బాయిలు లేరు. మా అమ్మ అయితే చాలా వామ్మో, ఇంకా ఆమె ఆలోచనలు ఆమె విధానం చాలా వేరుంటుంది. ఇప్పుడు నాకు నేను అనుకుంటా, నేను ఆలోచన అందరిలాగా నేను ఉండనేమో, అందరిలాగా నేను ఆలోచించనేమో, అది రాంగో రైటో తెలియదండి, ఇంక అట్లా అనిపిస్తుంది అంతే. ఫస్ట్ అయితే మా వారు ఏమన్నారు తెలుసా, యూట్యూబ్ పెట్టి అంటే నువ్వు ఒకటి మాట్లాడబోయి ఒకటి మాట్లాడతావు, అప్పుడు అందరు కామెంట్ చేస్తారు, ఎందుకు అని ఆలోచించడం చాలా రోజులు. మళ్ళీ అనిపించింది మనం మాట్లాడే ఒక చిన్న మిస్టేక్ అవుతుందేమో అని ఆలోచించి ఎందుకు ఆగిపోవాలి, మనము ఒక చిన్న మిస్టేక్ అవుతుందేమో అని ఆలోచించి ఎందుకు ఆగిపోవాలి అని అయితే అనుకున్నాను. లేదులే పెట్టిమని చెప్పేసి మా వారిని అడిగి యూట్యూబ్ స్టార్ట్ చేయించేసుకున్నాను అనమాట. ఒకవేళ మనకి ఏ పని వీలు కావట్లేదు అనుకోండి, టైం వేస్ట్ కాకుండా యూట్యూబ్ అయినా స్టార్ట్ చేసి మనం చిన్న చిన్నగా స్టెప్ బై స్టెప్ అన్నీ తెలుసుకోవచ్చండి. నేను జీరో నాలెడ్జ్తో యూట్యూబ్ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఏదైనా సరే మన ప్రయత్నమే చాలా ఇంపార్టెంట్.